తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలకు ప్రతిబింబంగా పిలిచే బతుకమ్మ పండుగ వేళ పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేసిన బతుకమ్మ విగ్రహం శిథిలావస్థకు చేరుకోవడంతో స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని చెబుతున్నా, అధికారులు పట్టించుకోకపోవడం గమనార్హం. బతుకమ్మ పండుగకు ప్రతికగా ఏర్పాటు చేసిన బతుకమ్మ విగ్రహం అధికారుల పరిరక్షణ లేక రంగు తేలిపోయి పూర్తిగా పాడైపోయింది. ప్రత్యేకించి స్త్రీలు బతుకమ్మను మోసుకెళ్తున్న ఆకృతిలో తీర్చిదిద్దిన ఈ విగ్రహం అసలు అందని కోల్పోయింది. బతుకమ్మ పండుగకు ప్రతికగా నిలిచే విగ్రహాన్ని వెంటనే అధికారులు మరమ్మత్తులు చేసి, తీర్చిదిద్దాలని స్థానికులు కోరుతున్నారు.